Hi hello welcome back to our channel అండి. సో అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజైతే మనం రొయ్య పొట్టుతోటి కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకుందాం చూద్దాం, వచ్చేసేయండి. సో ముందుగా దీనికోసం పొయ్యి మీద అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకుందాం. సో మనకి రొయ్య పొట్టు కారంకి కావాల్సిన రొయ్య పొట్టుని అయితే వేసుకున్నాం అనమాట. సో చేత్తో అంటున్నారు ఏంటనుకోవచ్చు, చేత్తో అనడం వల్ల ఏంటంటే మనకి రొయ్య పొట్టుకి ఏమన్నా మట్టి అలా ఉంటే ఇసుక అనేది రాలుతుందనమాట. సో కొంచెం బాగా వేగిన తర్వాత ఒక చాట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇలా చాట్లో అయితే వేసేసుకొని నీట్గా అయితే గాలిచ్చాలన్నమాట. ఎందుకంటే మనకి రొయ్య పొట్టులో అయితే గవ్వలు ఉంటాయి కదా, గవ్వ పెంకులు ఉంటాయన్నమాట. సో అందుకని నీట్గా గాలిచ్చేసి పై పైన నీట్గా ఉన్న పొట్టునంతా ఇలా వేరు చేస్తూ ఉండాలన్నమాట చెరుగుతూ. సో ఫైనల్గా నేనైతే బౌల్కి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. చూసాం కదా డస్ట్ ఎంత వచ్చిందో. సో ఫైనల్గా అదే కడాయి పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాం. సో దీంట్లో అయితే మనం ధనియాలు, ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేసేసుకొని ఒక 15 ఎండుమిర్చిని అయితే వేసుకున్నాను అనమాట. సో ఇవైతే దోరగా బాగా నీట్గా వేయించేసుకోవాలి. సో ఇవన్నీ బాగా వేగిన తర్వాత కరివేపాకు రెమ్మలు అయితే వేసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసి చింతాకు పొడి అనమాట ఇది. సో ఈ చింతాకు పొడి ఏంటంటే మనకి చింతపండుకు బదులుగా మనం చింతాకు పొడి అయితే యూజ్ చేస్తున్నాం. సో చింతాకు పొడి మనకి చాలా హెల్దీ అనమాట చింతపండు కంటే. సో అందుకని మేము చింతాకు పొడి అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. సో ఫైనల్గా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇవే అనమాట. మనం ఉప్పు, వెల్లుల్లిపాయ ఒక్కటే అనమాట వీడియోలో చూపించింది, ఇప్పుడు లాస్ట్లో చూపిస్తుంది. సో ఫైనల్గా మనం ముందుగా వేపుకున్న ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని బాగా దంచేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి. సో ఉప్పు వేయడం వల్ల ఎండుమిర్చి అనేది కొంచెం త్వరగా మెదుగుతుందని చెప్పి మా నాన్నమ్మ అనేవాళ్ళు చిన్నప్పుడు. సో ఫైనల్గా ఇలా బాగా మెదిగిన తర్వాత దగ్గర దగ్గరకు వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, ఫైనల్లీ చాలా వరకు మెదిగిపోయింది. సో ఇప్పుడైతే మనం చింతాకు పొడినైతే వేసేసుకొని నీట్గా దంచేసుకుందాం. ఇవి ఎలా అంటే మనకి ఎండుమిర్చి అనేది రెమ్మలే కనిపించకూడదు అనమాట, ఆ తొక్కులు అనేవి కూడా. సో నీట్గా దంచేసుకోవాలన్నమాట. చూసారు కదా ఫైనల్గా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఫైనల్గా నెక్స్ట్ వచ్చేసి మనం రొయ్య పొట్టునైతే వేసేసుకొని బాగా దంచుకోవాలన్నమాట. యాక్చువల్గా మనం రొయ్య పొట్టు వేపుకున్నాం కాబట్టి కొంచెం ఈజీగా అవుతుందన్నమాట ఈ రొయ్య పొట్టు స్మాష్. సో ఫైనల్గా బాగా దంచేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కలిపేసుకుంటూ దంచుకోవాలి. ఫైనల్గా అయితే కారపొడి అయితే ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట మనం దంచిన తర్వాత. సో నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు యాక్చువల్గా మనం అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసాం. సో ఫైనల్గా ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని దంచేసుకుందాం. సో ఇంకొక 2 మిగిలాయి అనమాట, అవి కూడా ఎందుకులేని వేసేసాం. సో ఫైనల్గా ఎమ్మీ ఎమ్మీ రొయ్య పొట్టు కారం అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో ఇది వచ్చేసి మనకి సద్దన్నంలోకి కానీ చాలా బాగుంటుందన్నమాట, మజ్జిగలోకి కూడా. సో మా చిన్నప్పుడు ఎక్కువ దీన్నే తినేవాళ్ళం అనమాట సద్దన్నంలోకి అట్లా. సో ఫైనల్గా ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోయిందనమాట. Thanks for watching. Subscribe.